Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
చేతికొచ్చిన కొడుకు లోన్ యాప్ పేరుతో నదిలో దూకాడు. దీంతో తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఇలా ఎందుకు చేశావు నాన్న, ఏం కష్టం వచ్చింది నీకు? ఇంతటి నిర్ణయం తీసుకునే ముందు కనీసం ఈ అమ్మా నాన్నలు గుర్తురాలేదా? ఇంతటి కడుపు కోత మిగిల్చి వెళ్లిపోయావు తండ్రి అంటూ గుండెలు పగిలేలా తల్లిదండ్రులు ఏడ్చిన తీరు అక్కడున్న వారిని కంటతడి పెట్టించింది. నేటి యువత చిన్న చిన్న కష్టాలకే చావే పరిష్కారం అన్న దిశగా ఆలోచిస్తున్నారు. ఇంకా ఎంతో జీవితం ఉండగానే బలవంతంగా తనువు చాలిస్తున్నారు. వివరాల్లోకి వెళ్తే ఓ యువకుడు లోన్ యాప్లో రుణం తీసుకున్నాడు. ఆ లోన్ డబ్బుల్ని సరిగ్గా చెల్లించలేకపోయాడు. అప్పట్నుంచి అతనికి వేధింపులు మొదలయ్యాయి. ఈ విషయాన్ని ఎవ్వరికీ చెప్పుకోలేక తనలో తానే కుమిలిపోయాడు. బయటకు వెళ్తున్నట్టు చెప్పిన యువకుడు నేరుగా సూసైడ్ నోట్ రాసి నదిలో దూకాడు. బాధిత కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపాడు. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా రాయవరంలో విషాద ఘటన చోటు చేసుకుంది. లోన్ యాప్ వేధింపులతో వరాహ నదిలో దూకాడు మణికంఠ అనే యువకుడు. పెనుగొల్లు హైవే బ్రిడ్జిపై నుంచి నదిలోకి దూకేశాడని స్థానికులు చెబుతున్నారు. లోన్ యాప్ అప్పుల బాధతో చనిపోతున్నానని సూసైడ్ నోట్ కూడా రాసిపెట్టాడు. అందులో నా చావుకు నేనే కారణమని, లోన్ యాప్లో డబ్బులు తీసుకున్నానని, అవి కట్టలేకపోతున్నానని రాశాడు. అప్పుల బాధ ఎక్కువ అవడం వల్ల చనిపోతున్నానని, నా చావుకు ఎవరూ కారణం కాదు అంటూ ఇట్లు మీ మణికంఠ అని సూసైడ్ నోట్ రాసి కనిపించకుండా పోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు స్థానికుల సహాయంతో మణికంఠ కోసం నదిలో గాలిస్తున్నారు. ఘటనా స్థలంలో suicide note, mobile phone, Manikanta చెప్పుల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆన్లైన్ గేమ్స్, లోన్ యాప్తో అప్పుల పాలయ్యాడు మణికంఠ. చనిపోతున్నానని సూసైడ్ లెటర్ రాసి మణికంఠ కనిపించకుండా పోవడంతో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. మణికంఠ ఆచూకీ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. కొడుకు ఆచూకీ దొరకాలని తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మొక్కని మొక్కులేదు.